జైపూర్ పవర్ ప్లాంట్కు వన్ కిలోమీటర్ దూరంలో మన వెంచర్ ఉంది. Anjaniputra diamond city phase two. ఇది నాలుగు ఎకరాల బిట్టు. వన్ టెన్ ఫ్లాట్స్ వచ్చినాయి ఇందులో. వన్ మంత్ అవుతుంది, ఎయిటీ ఫ్లాట్స్ దాకా వెళ్ళిపోయినాయి. నాలుగు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు గజం, మూడు వేల ఐదు వందల రూపాయలు, నూట ఇరవై ఐదు గజాలు. వెంకటాపురం, దుబ్బపల్లి, నర్వ ఈ మూడు విలేజ్లను ఆనుకొని మధ్యలో ఉంది వెంచర్. సూపర్. అందుకే దీనికి డైమండ్ సిటీ అని పేరు పెంచి పెట్టినాం మేము. ఇవి ఫ్లాట్స్. మీకు ఇందులో ఇంతకుముందు మనం చూపించిన పది శ్రీగంధం చెట్లు ప్లాంటేషన్ ఉంటుంది. చుట్టూ వెంచర్సే. అన్నిటికన్నా మన తక్కువ ప్రైజ్లో ఉంది, మూడు వేల ఐదు వందల గజం. కేవలం నాలుగు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలకే మీకు నూట ఇరవై ఐదు గజాల ఫ్లాట్, ఫ్లాట్తో పాటు పది చెట్లు, చెట్ల నుంచి వచ్చే లాభం, ఫ్లాట్ కూడా తొందరనే గిట్టిన అవకాశాలు చాలా ఉన్నాయి ఇక్కడ. ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు, మనం వెళ్ళేది ఫార్టీ ఫీట్ రోడ్డే. ఈ ఫ్లాట్స్ ఆల్రెడీ కస్టమర్స్ వచ్చారు, బుక్ చేసుకుంటున్నారు. చుట్టూ వెంచర్సే, ఇళ్ళని ఆనుకొని. తక్కువ ఇన్వెస్ట్మెంట్, ఇంత తక్కువ రేట్ల ఫ్లాట్స్ ఇక ఎక్కడ ఉండయి, అందుబాటులో అసలే ఉండయి. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మెయిన్ రోడ్ అది, ఫోర్ వే లైన్, జాతీయ రహదారి one sixty three national highway, forty feet road ఇది. D T C P layout,
మళ్ళీ
Jaipur power plant ఆనుకొని forty feet road, thirty feet road.
లక్షలు కాదు. వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ ఈ రోడ్లు వీధులు, రోడ్లు వేసుడు, పంపులు, కరెంట్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కట్టుకొని ప్లాట్ల మీద పెంచుడు అంతే ఇక.
ఇవి శ్రీగంధం చెట్లు ప్రపంచంలోనే మొత్తం ఆరు దేశాలలోనే పెరుగుతాయి. వీటి ప్లాంటేషన్ మా కంపెనీ చూసుకుంటుంది మొత్తం. అంజనీపుత్ర వెంచర్ మా కంపెనీ. నాలుగు సంవత్సరాల మొక్క ఇది. ప్రజెంట్ శ్రీగంధం రేట్ వచ్చేసి మార్కెట్లో కేజీ ఇరవై ఆరు వేలు ఉంది. దీన్ని సబ్బులల్లా, స్ప్రేలల్లా, సెంటులల్లా, మెడిసిన్లల్లా అన్నిట్లో వాడతారు. ఒక చెట్టుకు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ మనం వెయిట్ చేస్తే పదిహేను లక్షలు వస్తాయి. ఇట్లా మా ప్లా మా వెంచర్లో ఒక ఫ్లాట్లో పది చెట్లు పెడతాం మేము. అంటే పది చెట్లకు మీకు ఒక కోటి రూపాయలు ఇన్కమ్ వస్తుంది. అలా మేము పెంచినందుకు మెయింటెనెన్స్ ఛార్జెస్ కింద ఫార్టీ పర్సెంట్ అంటే ఒక నలభై లక్షలు తీసుకొని మీకు అరవై లక్షలు ఇస్తాం. ల్యాండ్ మీ పేరు మీద ఉంటుంది, చెట్లు మీ పేరు మీద ఉంటాయి, మీకు వచ్చే డబ్బులు కూడా మీ అకౌంట్లో పడతాయి. ఫార్టీ పర్సెంట్ కంపెనీ తీసుకోను, ఓన్లీ చెట్ల మీదనే మీకు అరవై లక్షలు వస్తాయి. ల్యాండ్ మీద ఎంతగానో ఒక త్రిబుల్ రేట్ పెరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మీకు పెట్టే ఒక నాలుగు లక్షలు చిన్న అమౌంట్, నాలుగు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందలకే ఫ్లాట్ వస్తుంది మీకు జైపూర్లో, నూట ఇరవై ఐదు గజాలు. దాంతోపాటు మీకు పది చెట్లు వస్తాయి. శ్రీగంధం చెట్లు పెంచుతారా పెంచరా అని అనుమానం ఏం లేదు. చూడండి, ఇగో డ్రిప్పింగ్ కానీ చెట్లు పెంచడం, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, సీసీ కెమెరా, ఎక్కడ కూడా ఇంత అద్భుతంగా పెరగలే చెట్టు మా దగ్గర పెరిగినాయి. ఇంకొక టెన్ ఇయర్స్ అయితే ఇవి కటింగ్ వస్తాయి. చిన్న ఇన్వెస్ట్మెంట్ ఆలోచించుకొని మీ భవిష్యత్తు కోసం, ముందు తరాల భవిష్యత్తు కోసం ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, దానికి కాల్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా ఫోన్ చేయండి.